Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో Daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈ ఉదయకాల స్తోత్ర ప్రార్థన బట్టి మరి దేవాది దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. మరి ముఖ్యంగా మరి దేవుడు ఈ నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. రాత్రంతా మరి కాపాడి మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఇంకొక నూతన దినం ఈ యొక్క 25వ రోజును దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి రెండు చేతులు ఎత్తి నాతో పాటుగా స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. నీ జీవమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటి కావలసిన కృపను దేవుడు మనకు అనుగ్రహించలాగున స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుని కాపుదల అనుగ్రహించి క్షేమమును దేవుడు దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలబెడుతున్నటువంటి ప్రతి కార్యాలు యేసయ్య సఫలపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు కూడా దేవుడు చక్కటి జ్ఞానమును వివేచన అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినం జరుగుతున్న శుభకార్యాలన్నిట్లో దేవుడు తోడుగుండి మరి ఆత్మీయంగా జరిగిస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ఉదయకాలం మొదలుకొని సాయంకాలపు రాత్రి వరకు పడుకునేంత వరకు దేవుని మరి కృపాక్షేమములు మన వెంట వచ్చేలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినం జరుగుతున్న పరిచర్యలంతటి బట్టి, మీటింగ్స్ని బట్టి, ప్రార్థన కూటములను బట్టి, ప్రతి చోట జరుగుతున్న ప్రార్థన కూటములను బట్టి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. నా యేసయ్య నీ నామమెంతో ఘనమైనది, కొనియాడదగినది. నా యేసయ్య నీ నామమెంతో ఘనమైనది, కొనియాడదగినది. కృపయేనా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను, నీ ఔన్నత్యమును తలంచుచు స్తుతించెదను. కృపయేనా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను, నీ ఔన్నత్యమును తలంచుచు స్తుతించెదను. నా జీవితాన కురిసెనేని కృపామృతం, నా జీవపు మధురాతి మధురం నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమంతా కృప కృప కలుగును గాక, కృప కలుగును గాక, క్షేమము కలుగును గాక. మీ కుటుంబాలను సమృద్ధిగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. సరే అండి, మంచిది. ఈ దినానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందాం. యెషయా ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనం అండి, చివరి వరుస నేను చదువుతున్నానండి. యెషయా 49:25 చివరి లైను. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లల్ని నేనే రక్షించెదను. ఎవరండి మనతో యుద్ధము చేసేది? అత్తనా, లేదా భర్తనా, భార్యనా, లేదా చుట్టుపక్కల వారా? కాదండి, మనుషులు కాదు మనతో యుద్ధం చేసేది. మనతో యుద్ధం చేసేది ఎవరో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నట్టుగా చూడండి, నేను చదువుతాను. ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అంధకారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములతోనూ మనము పోరాడుతున్నాం. మనకు పోరాటము యుద్ధము ఎవరితోనండి? అంధకార సంబంధులతోనూ దురాత్మ సమూహములతోనూ దుష్టుతోని మనకి పోరాటం, యుద్ధము మనకు వాడితో కానీ మనుషులతో కాదు. కానీ మరి దుష్టుడు మనుషులలో దూరి మనుషులను మరి వాడుకుంటూ ఉన్నాడు. వాడుకొని ఏం చేస్తున్నాడు అని అంటే దేవుని బిడ్డలైనటువంటి మరి మనల్ని మరి మాటలతో మరి బాధ పెడుతూ ఉంటాడు, ఇబ్బంది పెడుతూ ఉంటాడు, దూషం మాటలు అంటూ ఉంటాడు కదండి. మనశ్శాంతిగా ఉండనివ్వరు, పని చేసుకునేవారు, పని చేసుకునే చోటనే కావచ్చు, లేదా మరి చదువుకుంటున్న చోటనే కావచ్చు, మనం నివసిస్తున్నటువంటి ఆ లొకాలిటీ, ఆ పరిసర ప్రాంతాలలో కావచ్చు, మరి మన ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనుషులలో దూరి దుష్టుడు చేస్తున్నటువంటి పని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, పని చేసే చోట చాలా ఒత్తిడిగా ఉందండి, ప్రార్థన చేయండి, కొంచెం ప్రార్థన చేయండి, చాలా ఇబ్బందిగా ఉంది, తోటి వారు ఇబ్బంది పెడుతున్నారండి, హేళన చేస్తున్నారండి, చక్కగా మాట్లాడట్లేదండి, ప్రేమతో ఉండట్లేదండి, ఎప్పుడు ఏదో డబుల్ మీనింగ్ మాటలు నా మీద చెప్పుకుంటూ ఉంటున్నారండి అని అలా చెబుతూ ఉంటారండి కొంతమంది. ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అమ్మా అని ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ దూరి దుష్టుడు అలాగా చేస్తూ ఉంటాడు. అదొక పోరాటం, ఒక యుద్ధం అది. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇదిగో వాగ్దానం ఏం చెప్తుంది, దేవుని వాగ్దానం ఏం చెప్తుంది, దేవుని మాట మరి దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడండి? నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేస్తాను, నేనే చేస్తాను, మీరు బాధపడకండి. మనం భయపడకూడదు, బాధపడకూడదు. మనం చేయాల్సింది ఒకటేనండి, ఒకటే చేయాలి. మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవా ఇదిగో పరిస్థితి ఇలా ఉంది నాయన, ఇదిగో ఇబ్బంది పెడుతున్నారు నాయన, చాలా బాధగా ఉంది ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. యేసయ్య పాదాలు పట్టుకోవాలి అంతే.
ఆయన శరణు కోరాలి, దేవుని శరణు కోరాలి, ఆయన ఆశ్రయంను కోరాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపు మనము చూడాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మనతో యుద్ధం చేసే వారితో దేవుడు యుద్ధం చేస్తాడు. రోమాలో కూడా మరి పౌలు అంటాడండి చక్కటి మాట. ఈ మాట చదివి నేను నా మాటలు ముగిస్తాను, ప్రార్థన చేస్తానండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 19లో ఉంటుంది చూడండి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును. నేను ఇస్తాను ప్రతిఫలం వారికి. మీరేం చేయకూడదు, వారితో మీరు కాదు యుద్ధం చేసేది, నేను కలిగించుకుంటాను, నేను పగ తీర్చుకుంటాను అని అంటున్నాడండి యేసయ్య. దేవుడు అంటున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలు, భయపడకండి. ఇలాంటి పరిస్థితులు మీకు కూడా ఉన్నాయా? మీరు పని చేసే చోటనే కావచ్చు, మీరు నివసిస్తున్నటువంటి మరి ఆ యొక్క ప్రాంతంలోనే కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటున్నారా? ఓ తల్లి మరి చెప్తున్నటువంటి సాక్ష్యం అండి. భర్త చనిపోతే ఆ ఉద్యోగం భార్యకి ఇచ్చారు, భార్య చక్కగా పనిచేసుకుంటుంది. అయితే ఆ ఆమె మీద ఉన్నటువంటి అధికారి ఎప్పుడు చూడు పాపం మరి ఎంత పని చెప్పేవాడంటే రెస్ట్ లేకుండా పని చెప్పేవాడు. అయినా ఆ తల్లి పని చేస్తూ ఉండేది. అయితే ఆమె బాధ మరి చాలా వర్ణనాతీతం. ఆమె బాధ కన్నీటితో మొరపెట్టుకుంది దేవుని దగ్గర, ప్రభువా ఇలాంటి పరిస్థితి అయ్యా, చాలా ఇబ్బందిగా ఉందయ్యా, ఉద్యోగం మానేస్తే నా కుటుంబాన్ని ఎలా నేను పోషించుకోవాలి ప్రభువా, భర్త లేని దానన్నయ్యా, విధవరాలినయ్యా, నన్ను కనికరించు, నాకు న్యాయం చేయి, యుద్ధం చేయి ప్రభువా, ఈ యొక్క మరి యజమాని మార్చయ్యా, నా మీద మరి అధికారంగా ఉన్నటువంటి అధికారిని మార్చయ్యా అని కన్నీటితో మొరపెట్టుకుంటే దేవుడు ఒక దెబ్బ కొట్టాడండి అతన్ని. అతని కాలు మీద ఒక బరువైనటువంటి డబ్బ పడి కాలు విరిగిపోయిందట. హాస్పిటల్ జాయిన్ చేసినప్పుడు తనకి పశ్చాత్తాపం కలిగింది. నేను పలానా విధవరాలి నేను బాధ పెట్టాను కదా, పలానా తల్లి నేను బాధ పెట్టాను కదా, ఇదిగో దేవుడు నాకు ఈ బాధను పెట్టాడని చెప్పి పశ్చాత్తాపం కలిగి ఆ తల్లితో క్షమాపణ కోరుకున్నారంట. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయాలంతే. మనం చేయవలసింది ప్రార్థన. దేవుడే పగ తెచ్చుకుంటాడు, దేవుడే బుద్ధి చెప్తాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం బాధపడకూడదు, భయపడకూడదు. యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన నామను బట్టి స్తోత్రాలయ్యా. ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగో నాయన మరి మీరు ఇచ్చినటువంటి చక్కటి వాగ్దానం బట్టి వందనాలు. నీ వాగ్దానాలన్నీ మంచివే. అయితే ఈరోజు ఇచ్చిన వాగ్దానం, నీతో యుద్ధం చేయవారితో నేను యుద్ధం చేస్తాను, నీ పిల్లల్ని రక్షిస్తానని వాగ్దానం చేస్తారయ్యా. నిజమే ప్రభువా. మరి కొంతమంది మరి సహోదరి సహోదరులు చెప్పుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితి మాది అని. తండ్రి మరి ఇలాంటి ఇబ్బంది మరి ఈ మాటలు వింటున్న ప్రియులు ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే ఇదిగో నాయన యేసయ్య ప్రార్థన చేస్తున్నాం నాయన, ప్రతి ఇబ్బంది కలిగించే దురాత్మ యేసు నామములో తొలగిపోవునుగాక.
సహాయం చేయండి, కృప చూపండి తండ్రి. పగదీర్చుకొని నేనే, ప్రతిఫలించేవాడు నేనే అన్నావు తండ్రి. తీర్పు మరి వదిలివే నీ మీద వేయమన్నావు ప్రభు. కాబట్టి నాయన మీకు వదిలేస్తున్నాం తండ్రి, మీరు మార్చండి, కృప చూపండి. పనిచేసే చోట కానీ నివసిస్తున్న చోట కానీ మరి ప్రాబ్లం ఎదుర్కొంటున్న బిడ్డలకు సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఎవరెవరైతే ఈ మాటలు వింటున్నారో ప్రియ బిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకో, కుటుంబాలను దీవించండి, పిల్లల్ని దీవించి ఆశీర్వదించమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా మీరు తలపెట్టే ప్రతి కార్యాలు నా యేసయ్య సఫలం చేయునుగాక. మనందరికీ యేసే కృప సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.